నమస్తే, welcome to A V news. Jangaon జిల్లా జఫర్ఘడ్ మండల కేంద్రంలో ఈరోజు స్పెషల్ ఆఫీసర్ గ్రామ సెక్రటరీ అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేషన్ గన్పూర్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మంచాల ఎల్లయ్య, గ్రామ నాయకులు, గ్రామ అభివృద్ధి కమిటీ, దేవాలయ అభివృద్ధి కమిటీలతో కలిసి గ్రామంలో ఉన్న రోడ్డు డెవలప్మెంట్, గిరి ప్రదక్షిణ, వివిధ అభివృద్ధి పనులపై స్పెషల్ ఆఫీసర్ మరియు గ్రామ సెక్రటరీకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అందుబాటులో ఉన్న ప్రజా ప్రతినిధులు, గ్రామ ప్రజల ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఇరవై చెప్పలేదు కదా, అందరికి ఇచ్చినట్టుగా.
గ్రామ అభివృద్ధి కమిటీ నుండి వేల్పకొండ లక్ష్మీనరసింహస్వామి గుట్ట చుట్టూ గిరి ప్రదర్శన కోసం పంచాయత్ సెక్రటరీ గారిని అడుగుదామనే ఉద్దేశంగా అందరం ఇక్కడికి రావడం జరిగింది.
మీ ఇద్దరికి
దాంతోపాటు చూస్తే వెంటనే ఈరోజు గ్రామ సభ అని చెప్పి తెలియడం జరిగింది. మరి ఈ గ్రామ సభ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పంచాయత్ కార్యదర్శి రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారికి, మరియు జఫర్గఢ్ మండల ఎంపీడీఓ గారికి, ఏపీఓ గారికి, పత్రికా మిత్రులకు, నాతోటి కార్యకర్తలందరికీ వందనం, శుభాభివందనం తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా మన మిత్రులు చెప్పినట్టుగా వేల్పుగొండ లక్ష్మీనరసింహస్వామి చుట్టూ గిరి ప్రదర్శన జంగల్ కటింగే కాకుండా పురాతనమైనటువంటి దారి ఉంది. దాన్ని కొంతమంది రైతులు అటు జరపడం జరిగింది, చెట్లు పెరిగి కూరుకుపోవడం జరిగింది. దాని జంగల్ కటింగ్తో పాటు ఉపాధి హామీలో ఫార్మేషన్ రోడ్డు చేయవలసిందిగా స్పెషల్ ఆఫీసర్ గారిని, ఎంపీడీఓ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానమైనటువంటి సమస్య. రెండవ సమస్య, గతంలో చాలాసార్లు ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే సంవత్సర కాలంలో పరిపాలన లేదు కావచ్చు, కానీ జిల్లాలో అంతటా జరుగుతూ ఉన్నది. జఫర్గఢ్ మండలంకు ఇక్కడ చెప్పాలో చెప్పొద్దో కానీ ఒక స్పెషల్ ఆఫీసర్ రావడం జరిగింది జనగాం నుండి. నేను అనేక మార్లు గ్రామ మేజర్ గ్రామ పంచాయతీ దీనికి సర్పంచ్ లేడు, మీరు చూడండి సార్ అని చెప్పి చాలాసార్లు గౌరవంగా మర్యాదగా వేడుకోవడం జరిగింది. ఆ తర్వాత సీరియస్గా కూడా చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినప్పటికి కూడా ఏ ఒక్క సమస్యను కూడా పట్టించుకున్న రోజు లేదు. అదే గ్రామ పంచాయతీ సిబ్బంది, అదే క్లర్క్ వివేక్ గారు, సెక్రటరీ గారు, వీళ్ళు పోయి ఏం చెప్పినప్పటికీ సైడ్ కాలు తీయించడం తప్ప విలేజ్లో కూరుకుపోయినటువంటి సమస్యలు అనేక అతీత ఉంది. మౌలికమైనటువంటి సమస్య జఫర్గఢ్ వెటర్నరీ హాస్పిటల్లో తను కూడా ఒక వెటర్నరీ డాక్టరు, స్పెషల్ ఆఫీసర్ వచ్చిన వ్యక్తి, ముగ్గురు మహిళలు పనిచేస్తున్నారు. నేను యాదవ సొసైటీ జిల్లా చైర్మన్, వాళ్ళు నాకు బాధ్యత మేరకు ఫిర్యాదు చేస్తే నేను వచ్చి పంచాయత్ సెక్రటరీలను, ఎంపీడీఓ గారిని, స్పెషల్ ఆఫీసర్ గారిని అడిగి ముగ్గురు ఆడపిల్లలు పనిచేస్తున్నారు వెటర్నరీ అధికారులు, వెటర్నరీ హాస్పిటల్లో పది గంటలకు వచ్చి ఐదు గంటలకు పోతారు, బాత్రూమ్ లేదు సార్, మీరు ఏదైనా ఒక ఫండ్ పెట్టండి అంటే నా నౌకరు పోతుంది అని. నువ్వు ఎందుకు నౌకరు చేస్తున్నావు అని అన్నా నేను. వాస్తవానికి చాలా ఘర్షణ పడ్డా. లేదా నేను కడతా, ఇంకొక సంవత్సరానికి బిల్లు పెట్టే ప్రయత్నం చేయని చెప్పిన. అస్సలు నువ్వు కట్టవద్దు, నేను కట్టనీయ. అంటే దయచేసి ఇటువంటి వాళ్ళు అవసర నిమిత్తం అధికారిగా వచ్చి తూతు మంత్రంగా నేను దీనికి భోగభాగ్యాలు చేస్తా అని చెప్పి హామీలు ఇచ్చి, మీకు పరిధి పరిమితి ఉన్నది కావచ్చు, పరిధి ఉన్నది కావచ్చు, కానీ ప్రజా అవసరాలను కూడా అని చెప్పి నా బాధ చేయలేనే. అదేవిధంగా పవిత్రమైనటువంటి ముస్లింల పండుగ ఉంటది. గతంలో మనం పర్మిషన్ లోడ్ చేసుకున్నాం. ఈద్గా వద్దకు ముస్లింలు పోతా ఉన్నారు, ఒక మోరేయాల సార్, ఒక ఆరు వేల రూపాయలు అయితే అంటే అట్టటిస్తారులే గారు, నేను వెటర్నరీ డాక్టర్ను, నాకు నెలకు మూడు లక్షల రూపాయలు వస్తా ఉన్నాయి, నువ్వు ఎవరినైనా ఒకరు ఓటుకుని అంటాడు. అసలు ఒక మాటలో చెప్పాలంటే నేను రాష్ట్ర వైద్యాధికారులను ఈయనను వెంటనే సస్పెండ్ చేయని చెప్పి ఒక లేఖ కూడా పెట్టొచ్చిన ఈ మధ్యలో ఐదు కావచ్చు దాదాపుగా. అటువంటి వాళ్ళను ఆఫీసర్గా తీసుకొచ్చి సర్పంచ్ లేడు అనేటువంటి సాకుతోటి గ్రామాన్ని దురుద్దేశంతో చెడగొట్టకుండా బాగు చేయాలని చెప్పి మరీ మరి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే అలా స్పెషల్ ఆఫీసర్ అన్ని రకాలుగా ముందుకు తీసుకొని ఎంపీఓ గారిని గైడెన్స్ అడుక్కుంటూ కార్యక్రమాలు కొనసాగించాలి. ఇప్పుడు ప్రధానంగా మన మిత్రులు చెప్పిండ్రు, గిరి ప్రదర్శన అనగానే సార్ ఓకే ఇది మాకు సంబంధించిన విషయం చేస్తా ఉన్నాడు. దానితో పాటు పంటలకు
ఎమ్మెల్యే గారు అందరూ దండాలు పాత సార్ అని చెప్పి
పాత సార్ గురించి సార్ అని చెప్పేది, పాత సార్ గురించి పాత సార్ గురించి మీరు కాదు, మీరు వెటర్నరీ నుంచి వచ్చింది.
ఇప్పుడు మీరు
కానీ నేను ఏంటంటే గవర్నమెంట్కు అనుసంధానంగా ఉన్నప్పుడు మినిమం బాధ్యత వహించాలని నేను అనేది.
ఇప్పుడు మీరు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మీరు చేస్తానంటే నేను మిమ్మల్ని అందరూ పరిగెత్తిస్తాను, అంతకన్నా ఎక్కువ పని చేపిస్తాను.
ఓకే, మేము దానికి సిద్ధం సార్, మేము దానికి సిద్ధం.
చెప్తాను నేను ఇటువంటి ఇటువంటి చేసి చేసి ఉన్నాయి.
ఇప్పుడు దానికి సిద్ధం, అట్లా ఉండాలని మా కోరిక. నేను ఇప్పుడు ప్రధానంగా చెప్పేది ఏంటంటే సార్ వాళ్ళని రికమెండ్ చేసేది, సెకండ్ క్రాప్ రబీ సాగు సీజన్ స్టార్ట్ అవుతా ఉన్నది. చెరువు కింద ఏడెనిమిది కాలువలు ఉంటాయి సార్, పెద్ద కాలువలు.